వికారాబాద్ జిల్లా దోమ మండలం మోత్కూరులో బీజేపీ ప్రచారం జోరుగా కొనసాగింది. ఈ సందర్భంగా కొండ విశ్వేశ్వర్ రెడ్డి అక్క మీరాకుమారి రెడ్డి ఉపాధి హామీ కూలీలను కలిసి మాట్లాడారు. ప్రత్యేకంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని కోరారు. మన దేశం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వమే ప్రధానిగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మోత్కూరు పొరాల అనంతయ్య, సీనియర్ నాయకులు దోమ నరసింహులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తత్వం నుంచి వచ్చిండు కాబట్టే మన పల్లెల మన ఊర్లల్లంతా ఎంత కష్టం ఉంటుందో ఆయన అర్థం చేసుకుంటాడు. రోజు పొద్దున్నే నేను పదేళ్ల కింద ఇట్లా ఊర్లలోకి వస్తే ఏడు గంటలకు అందరు చెంబు పట్టుకొని రోడ్డు మీద కూర్చునేది. ఇప్పుడు ఎవరైనా కూర్చుంటుండ్రు అట్లా? ఎందుకు? ఆయన ఆయన పోయి ఆయన తోటి విశ్వేశ్వరరెడ్డి పోయి కేంద్రంలో ఆయన తోటి మాట్లాడాల ఎవరు లేరు. ఆయన దేశం బాగుపడాలని చేస్తుండు. ఆ? రోజు పొద్దున నాలుగు కొట్టిన నుంచి రాత్రి పన్నెండు కొట్టిన దాకా పనిచేస్తాడు. ఆయనకి ఏం అవసరం? ఆ?